సో కంట్రోలర్కి మోటార్కి కనెక్షన్ ఎలా వేయాలో చూద్దాము. సో మనం చూసినట్టయితే ఇక్కడ మూడు కలర్ కాంబినేషన్లు ఉంటాయి, గ్రీన్, బ్లూ, ఎల్లో అండ్ ఒక మోటార్కి వెళ్ళే హాల్ది వస్తుంది. సో దీని మీద మీకు అయితే హాల్ అని రాసి ఉంటుంది అనమాట. సో ఈ వైర్ చూసి తీసుకోవాలి. సో ఇదేంటంటే మీకు ఇందులో మోటార్కి వచ్చే వైర్స్లో మీకు సేమ్ కలర్ టైప్ ఉంటాయి. కలర్ టు కలర్ కాంబినేషన్లో వచ్చేటట్టు మీరు కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. Yellow yellow, green green, blue blue. So ఇలా సేమ్ కలర్ కాంబినేషన్ ఉండేవి కనెక్ట్ చేసేసాము. ఇంకోటి ఈ clip type model. So most of the మోడల్స్కి ఈ క్లిప్ టైప్ డైరెక్ట్గా ఇలా ఇన్సర్ట్ చేసుకునేయచ్చు. ఒకవేళ క్లిప్ అనేది మీది పాత మోడల్ అయి ఉంటే దీనికి సెట్ అవ్వవు. సో దీనికి ఏం చేయాలంటే మీరు క్లిప్స్ని తీసేసి ఈ వైర్ ఎట్టో లెంతీగానే ఉంటుంది కాబట్టి జస్ట్ వీటిని ఇక్కడ కట్ చేసేసి బోత్ సైడ్స్ని డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చేయచ్చు. మీరు చూసినట్టయితే మీకు ఇబ్బంది లేకుండా red, black, yellow, green, blue same colour to colour ఉంటాయన్నమాట. సో ఆ కలర్ కాంబినేషన్ ఉన్నవి ఈ సేమ్ కంట్రోలర్ సైడ్ వచ్చే కలర్ కాంబినేషన్ ఉన్న వాటికి మాత్రం కనెక్షన్ ఇచ్చేసి, ఒకవేళ ఈ వైట్ ఉంటే ఇగ్నోర్ చేసి వదిలేయండి, దీంతో ప్రాబ్లం లేదు. So five to five connection డైరెక్ట్గా ఇచ్చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఈ మోటార్ సైడ్ వస్తే ఈ మోటార్ దగ్గర మీకైతే క్లిప్ టైప్ ఉంటాయి నార్మల్గా మీ మోడల్ బేస్ చేసుకుని. ఒకవేళ మీకు ఇలాంటి క్లిప్ టైప్ మోడల్ అయితే same clip to clip arrow mark ఉంటుంది. యారో మార్క్ బేస్ చేసుకుని ఈ ఎడ్జ్ దాకా వెళ్ళేటట్టు చూసి కనెక్ట్ చేసేయాల్సి వస్తుంది, అంతే.